లోపల ఉన్నాం. టెంపుల్ లోపల లైటింగ్ చూడండి ఎట్లుంది. ఇది హైదరాబాద్ వాళ్ళంట సెట్టింగ్ మొత్తం. సో ఎలా ఉందో ఖచ్చితంగా మీరు కూడా కామెంట్ చేయండి. మన అనంతపురంలో సప్తగిరి సర్కిల్లో సంవత్సరం సంవత్సరం ఏదో ఒక కొత్త మోడల్స్ అయితే వేస్తుంటారు. ఈసారి లోపల లైటింగ్ అనేది కొత్తగా సెటప్ చేసినారు. నాకు తెలిసి అనంతపురంలో ఇంకా ఆడ ఉండదు అనుకుంటా ఈ మోడల్, అంత బాగుంది ఇది. ప్రస్తుతానికి నేను లోపల ఉన్నాను, బయట అయితే లేను, లోపల ఉన్నాను. సో ఎలా ఉందనేది ఖచ్చితంగా మీరు కూడా కామెంట్ చేయండి. బయట కూడా చూపిస్తాను. అలాగే బయట కూడా లైటింగ్ సెట్ అనేది వేశారు, కొత్తగా వేశారు. అలాగే వెనక బ్యాక్ సైడ్ కూడా మనకు వినాయకుడు వస్తాడు కదా, సో ఇక్కడే మనకు వినాయకుడు వస్తాడు. ఇక్కడ కూడా చూడండి వెరైటీగా సెట్ చేసినారు మొత్తం అంతాను. సో కొద్దిగా లైటింగ్ తక్కువ ఉంది లోపల, లేకుంటే ఇంకా క్లియర్గా వస్తుంది. సో సెట్టింగ్ మాత్రం సార్ అద్దరిపోయింది. చూడండి ఎంత బాగా చేసినారు మొత్తం అంతా. సో వినాయకుడి సెట్టింగ్ అయితే అక్కడ వస్తుంది, ఇంకా జరుగుతుంది వర్క్. సో ఏదో ఒకటైతే రెడీ చేసినారు ప్రస్తుతానికి. అలాగే ఈ సెట్టింగ్ ఎలా ఉందనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో చాలా మందికి షేర్ చేయండి, వాళ్ళకు కూడా తెలుస్తుంది ఈ టెంపుల్ గురించి. సో ఈ లైటింగ్ మాత్రం లోపల అద్దరిపోయింది, రకరకాల డిజైన్స్ వస్తుంది. దీనికి ఇంకా మ్యూజిక్ సెట్ చేస్తారంట, అంటే మ్యూజిక్ ఎట్లా వస్తే ఈ లైట్లు కూడా అట్లే పడతాయని అంటున్నారు. మనకైతే తెలియదు, ఇంకా క్లారిటీ లేదు. చూడండి ఎన్ని రకాలు ఉందో చూడండి. ఇది చూడండి ఫస్ట్ మీరు, తర్వాత అవతల చూపిస్తాను. ఇది ఫస్ట్ వినాయకుడి దగ్గర ఉండేది. మనం లోపల ఉన్నాం, వినాయకుడి దగ్గర ఉన్నప్పుడు వినాయకుడు పెట్టే షాట్ ఉన్నాం. సో ఇది ఒక రకం. సో ఇంకొకటి చూపిస్తాను. సో అదొక రకం. సో ఇది పెద్దగా ఉన్న కొద్దిగా లైట్లు, అది చిన్నగా ఉన్న లైట్లు. ఇది ఒక రకం. ఓ డిజైన్ మాత్రం అదిరిపోయింది, ఎక్సలెంట్గా వస్తుంది. అలాగే ఇంకా థర్మాకోల్తో కొన్ని డిజైన్స్ అయితే చేస్తున్నారు చూడండి. ఇవి సైడ్ అనుకుంటా, ఈ థర్మాకోల్స్తో ఇంకా కొన్ని డిజైన్లు అయితే చేస్తున్నారు. సో మొత్తం ఈసారి హైదరాబాద్ వాళ్ళు తీసుకున్నారు సెట్టింగ్ మొత్తం అంతా. ఆ సూపర్తో ఉంది సెట్టింగ్ మాత్రం. సో ఇంకొకటి, అనంతపూర్లో ఉండే ప్రతి ఒక్క మంచి మంచి టాప్ 10 టెంపుల్స్ అన్ని మొత్తం కవర్ చేస్తాను. చూడాలనుకున్న ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఇక్కడ చూడండి అన్ని అద్దాలు పెట్టినారు సైడ్. అలాగే పైన చూడండి వైట్ క్లాత్ చేసినారట. అలాగే మనకి ఇక్కడ వినాయకుడు వస్తాడు. ఇక్కడ కూడా ఇంకా కొన్ని ఇక్కడ చూడండి రెడీ అవుతూనే ఉన్నాయి. అలాగే ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక వినాయకుడు వస్తాడు ఇక్కడ. అలాగే అక్కడ రాధాకృష్ణుడు ఉన్నాడు ఫోటో చూడండి, బొమ్మ ఉంది. అలాగే welcome ladies ఇక్కడ కూడా ఉన్నారు చూడండి. ఏదో చుట్టేసినారు, ఇంకా ఓపెన్ చేయలేదు. సో బయటకు అయితే వెళ్దాం. మొత్తం రెడ్, ఇది రెడ్ క్లాస్తో ఎంటరింగ్. మనము ఎంటరింగ్ గేట్ దగ్గరికి వచ్చినాం ఇప్పుడు ప్రస్తుతానికి. ఇది బయట వచ్చి మనకి ముందర 3 బోర్డులు పెట్టారు. ఆ జెండా దగ్గర పెట్టి ఒకటి పెట్టినారు. అలాగే ఇక్కడ చూడండి వివేకానంద ఇక్కడ పెట్టినారు చర్చి దగ్గర. మనకి ఎదురుగ్గే నరసింహస్వామి. అలాగే ఇది ముందర ఇంకా ఏమనేది నాకైతే తెలియదు టెంపుల్ ఏమనేది. అలాగే కొన్ని ఇక్కడ ఇంకా సెట్ చేస్తున్నారు, పెయింట్ కొడుతున్నారు చూడండి. ఇంకా సెట్ చేస్తున్నారు, పెయింట్ కొడుతున్నారు.
సో ముందరకు వెళ్ళి చూపిస్తాను. ఇంకా కొన్ని కొన్ని వస్తాయి కానీ ఇక్కడ ఇంకా వేయడం లేదు, లైటింగ్లు అయితే ఉంది. ఇంకా టైం ఉంది కాబట్టి వస్తాయి. అలాగే ఇలా ఉంటుంది చూడండి ముందర, ఈ విధంగా ఉంటుంది ముందర. సో ముందర మాత్రం బాగానే ఉంది. సో మీరు కూడా కామెంట్ చేయండి ముందర ఏం డిజైన్ అనేది నేను కూడా తెలుసుకుంటాను. సో అలాగే ఇక్కడ కూడా పెట్టినారు చూడండి, కొన్ని మోడల్స్ థర్మాకోల్స్ పెట్టినారు. దీనికి అంతా పెయింట్ కొడతారు అనుకుంటా, మొత్తం అంతా పెయింట్ కొడతారు అనుకుంటా. కొడుతున్నారు, పెయింట్ కొడుతున్నారు. సో అలాగే అరవింద్ నగర్, పాతూరు, అలాగే కొత్తూరు, అమ్మవారిశాల, ఫస్ట్ థర్డ్ రోడ్డు, ఐదో రోడ్డు మొత్తం అన్ని మన ఛానల్లో వస్తాయి. తప్పకుండా చూడాలనుకున్న ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. మరొక మంచి వీడియో కలుస్తాను. ఇది మొత్తం హైదరాబాద్ సెటప్, మొత్తం అంతా హైదరాబాద్ లెవెల్.